మేషరాశి వారికి 7, 8, 9 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి మీకు ఇలానే జరగబోతుంది. అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలానే కాకుండా ఇక్కడ మీకు అంటే పుష్కలంగా దైవ అనుగ్రహం ఉందన్నమాట. మీరు అంటే ఎక్కువగా మోసపోయారు కదా, అంటే మిమ్మల్ని ఎక్కువగా మోసం చేసిన వ్యక్తులు మళ్ళీ మీ లైఫ్లోకి ఎంటర్ అవబోతున్నారు. అంటే ఆ వ్యక్తులు ఏంటంటే కనుక వారి యొక్క తప్పుని తెలుసుకుని అలానే కాకుండా ఏంటంటే మీ దగ్గరికి రాబోతున్నారు. అలానే మీ కాళ్ళు పట్టుకునే పరిస్థితి కూడా వస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి మేషరాశి వారండి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారు చాలా మంచి మనసును కలిగి ఉంటారండి. చాలా మంచి అంటే మనసు అనేది వీరికి ఉంటుంది. అలానే కాకుండా బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అంటే వీరికి తోచినంత హెల్ప్, వీరికి అంటే తెలిసినంత సహాయ సహకారాలు ఇవన్నీ కూడా అందిస్తూ ఉంటారు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఒక మితిగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది అంటే శత్రువులను ఒక రకంగా చెప్పొచ్చు. ఈ శత్రువులు ఏంటంటే కనుక ఈ మేషరాశి వారి యొక్క ఎదుగుదల కావచ్చు, ఈ మేషరాశి వారికి ఉండే కొన్ని అంటే మంచి పేరు ప్రతిష్టత ఇవి ఉంటూ ఉంటాయి కదండి. అలాంటివి చూసి ఏంటంటే కనుక ఓర్వలేక వీరిపై నిందలు వేస్తూ ఉంటారు, అబండాలు వేస్తూ ఉంటారు, వీరిని కించపరిచి మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లంలో ఏంటంటే కనుకనండి వీరిని పడేస్తూ ఉంటారు. మేషరాశిలో కొంతమంది ఏంటంటే కనుక దారుణంగా అండి బంధువర్గం నుంచి మోసపోయిన వారు ఉన్నారు. కొంతమంది ఏంటంటే కనుక ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి మోసపోయిన వారు ఉన్నారు. అలానే కాకుండా ఏంటంటే ఇంకా మోసపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి బంధాలు కొంచెం దూరంగా ఉండండి. మేషరాశి వారికి ఏంటంటే కనుక కాలం బాగా కలిసి రాబోతుంది. మేషరాశిలో ఉండే వాళ్ళకి ఏంటంటే కనుకనండి చీ అన్న వ్యక్తులు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వ్యక్తులు, అలానే కాకుండా మిమ్మల్ని దారుణంగా మోసం చేసి వెళ్ళిపోయిన వ్యక్తులు ఏంటంటే కనుక మీ లైఫ్లోకి ఇంకా అంటే ఎంటర్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ వ్యక్తులు ఏంటంటే కనుక మీతో పరిచయాలు చేసుకుని మీతో బాగా మాట్లాడి మళ్ళీ ఏంటంటే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వ్యక్తులకు మీరు కొంచెం దూరంగా ఉంటే సరిపోతుంది. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ 3 రోజులు కూడా మీకు ఏంటంటే కనుక చక్కగా గ్రహాలు యోగిస్తున్నాయి. స్థితిగతుల పరంగా ఏంటంటే కొంచెం బాగుంటుంది. అంటే మధ్యలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి, ఉన్నప్పటికీ కూడా మీకైతే మంచి ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక మీకు నరదిష్టి అధికంగా ఉంది కదండి, ఆ దిష్టి దోషం పోవటానికి మీరు ఏం చేయాలనేది లాస్ట్లో తెలుసుకుందాము. అందుకే వీడియోని చివరి వరకు చూడండి. ఏడవ తేదీ ఏంటంటే కనుక మనకు చూసుకున్నట్టయితే శుక్రవారం కదా. 7వ తేదీ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా హ్యాపీగా ఉంటారండి. అంటే అలా అని మీరు ఏంటంటే కనుక దుఃఖిస్తారు ఏడుస్తారని కాదు, హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది. కొంచెం ఏంటంటే కనుక పోయిన రోజుల కంటే కూడా ఇప్పుడు ఈ రోజు కొంచెం బెటర్గా అనిపిస్తుంది అనమాట. మీకు కొంచెం అనారోగ్యం ఉంటే అది తొలగిపోతుంది. పిల్లల పరంగా బాగుంటుంది. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ప్రతి పనిలో బాగా రాణించగలుగుతారు. కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. కొంచెం పని పెరుగుతుంది, తగ్గదు. ఈ పని వల్ల ఏంటంటే కనుక కొంచెం కోపం అనేది వస్తుందండి, అదొక్కటి చూసుకోండి. మాట్లాడేటప్పుడు ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. కొంతమందికి మీ మాటలు నచ్చవు, కొంతమందికి ఏంటంటే కనుక మీరు మాట్లాడితే వాళ్ళకి ఏంటంటే ఘాటుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకే మీరు మాట్లాడేటప్పుడు అంటే మీరు నిజాలు మాట్లాడతారు కాబట్టి కొంతమందికి ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉంటూ ఉంటుంది. అదొక్కటి మీరు సర్దుకుంటే సరిపోతుంది. మిగతా అదంతా కూడా బాగుంటుంది. మీకేంటంటే కనుక చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. కొంచెం ఏంటంటే కనుక షూరిటీ సంతకాలు చేయటం, మధ్యవర్తిత్వం ఇవైతే మీకు పనికిరాదు. ఈ 3 రోజులు కూడా మీరు అలా చేయకండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ యొక్క తేదీన మీకు వీలుంటే ఏంటంటే దైవారాధన చేయండి. దేవుడికి అంటే మనము ఈరోజు శుక్రవారం కాబట్టి వీలుంటే లక్ష్మీదేవిని ఆరాధించడం, పూజించడం, మిష్టదైవాన్ని పూజించడం, ఆరాధించడం చేసుకోండి, చాలా మంచిది. సంపద తగ్గిపోతుంది, సంపాదన పెరగటం లేదు, చాలా వరకు కూడా మాకు అంటే కష్టపడితేనే డబ్బు వస్తుందని అనుకుంటారు కదా. అలా ఏంటంటే కనుక మీరు శుక్రవారం అండి గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోవాలంటే కనుక స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా పసుపుని కలుపుకొని స్నానం చేయండి. అలా స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేయండి. దీపం పెట్టిన తర్వాత యాలక్కాయని తీసుకుని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ధనం రావాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి అనేసి సంకల్పం చెప్పుకొని ఆ యొక్క యాలక్కాయని ఏంటంటే కనుక దీపంలో వేసి వెలిగించండి. మీ సుడి తిరుగుతుందండి. అంటే ఈ దీపం ఆ తల్లికి డైరెక్ట్గా చేరుతుందనమాట. యాలక్కాయని వేసి వెలిగించిన దీపం ఏంటంటే కనుక ధన ద్వారాలను తెరిపించి ధనం నాలుగు వైపుల నుంచి కూడా మనకు ఆకర్షించేలాగా చేస్తుంది. ఇది చాలామంది ప్రయత్నిస్తారు. అలానే మీ రాశి పరంగా రేపు శుక్రవారం అంటే బాగుంటుంది కాబట్టి చేసేసుకోండి, సరిపోతుంది. ధనానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు తొలగుతాయి. ఇక అలానే కాకుండా విద్యార్థుల పరంగా బాగుంటుందండి, బాగా రాణించగలుగుతారు. అలానే ఏంటంటే కనుక మంచి సక్సెస్ని చూసే అవకాశం అయితే ఉంటుంది. పోటీ పరీక్షల్లో కూడా బాగుంటుంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా బాగుంటుంది. ఉద్యోగాలు చేసే వాళ్లకు, వృత్తులు చేసే వాళ్ళకైతే బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అయితే లేదు. అలానే ఏంటంటే కనుక పని తక్కువగా ఉంటుంది. ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మీకు మంచి పేరు ప్రతిష్టత కూడా లభిస్తుంది. అలాగా మనకేంటంటే కనుక వ్యాపారం చేసే వాళ్ళకు కూడా మంచి లాభదాయకంగా ఉండబోతుంది. భార్యాభర్తల పరంగా విభేదాలు తొలగిపోయి కొంచెం ఏంటంటే అన్యోన్యంగా కలిసే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా భర్త భార్యను సపోర్ట్ చేసుకోవడం, ఇలా సపోర్ట్ అనేది లభిస్తుంది. ఫ్యామిలీ పరంగా కూడా సపోర్ట్ అయితే ఉంటుంది. సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. బంధువర్గం నుంచి ఏంటంటే కనుక నండి గుర్తు పెట్టుకోండి, మంచి ప్రశంసలు అయితే వస్తాయి. చీకొట్టిన వ్యక్తులు, మిమ్మల్ని దారుణంగా అవమానించిన వ్యక్తులు ఏంటంటే కనుక మీరు మంచివారు, మాదే తప్పైపోయింది, మమ్మల్ని క్షమించండి అంటే ఇలా మాటలు కలుపుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇదే రోజు జరుగుతుందా అని మనం చెప్పలేము. ఈ 3 రోజుల్లో ఖచ్చితంగా జరిగే అవకాశం అయితే కనిపిస్తుందండి. అంటే మిమ్మల్ని వద్దు అని వదిలేసుకున్న వ్యక్తులు కావచ్చు, మీ వల్ల ఇబ్బంది కలుగుతుందని దూరం పెట్టుకున్నారు కదా, మిమ్మల్ని మోసం చేశారు ముఖ్యంగా. అలాంటి వ్యక్తుల వల్ల ఏంటంటే కనుక మీకు మాట మాట కలిసే అవకాశం అయితే ఉంటుంది. ఒక ఫోన్ కాల్లో కావచ్చు, లేదంటే కనుక మీరు చిన్న చిన్న ఫంక్షన్స్కి అటెండ్ అయినప్పుడు ఇలా కలిసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. మీదేంటంటే కనుక కొంచెం జాలి, దయ, హృదయం ఎక్కువగా ఉంటుంది కదా, కాబట్టి శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకునే అంటే అంత మీకు ఉంటుంది కాబట్టి ఏంటంటే నమ్ముతారండి, మళ్ళీ నమ్ముతారు, మోసపోతారు. కాబట్టి ఎంత నమ్మాలో అంతే నమ్మండి. ఇక ఆ తర్వాత ఈ మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికండి ఈరోజు శుక్రవారం బాగానే ఉంటుంది, కొంచెం లాభదాయకంగా ఉంటుంది. పనులన్నీ కూడా ఏంటంటే కనుక పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని పనులు తగ్గుతాయి, కొన్ని పనులు పెరుగుతాయి. కోర్టు కేసుల పరంగా బాగుంటుంది. విద్యార్థులు, వృత్తి ఉద్యోగాలు, అలానే ప్రేమికుల పరంగా కూడా మంచి సమయం, మంచి అంటే ఇలా మంచి ప్రణాళిక ఒకటి రూపొందించుకుంటారు, అందులో సక్సెస్ని చూస్తారండి. బాగుంటుంది, ఇబ్బంది లేదు. చిన్న చిన్న ఉన్నాయి కానీ వాటిని పెద్దగా ఏం పట్టించుకోరని చెప్పొచ్చు. ఇంకా మిగతా అంతా కూడా బాగానే ఉంటుంది. డబ్బు పరంగా కూడా కొంచెం బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే కనుక జీతాలు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుందండి. అదొకటి మీకేంటంటే ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఇంకా మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే కనుక 8వ తేదీ శనివారం ఉంది కాబట్టి శనివారం 10 గంటల నుంచి 11 గంటల వరకు కూడా ఈ సమయం ఏంటంటే కొంచెం అనుకూలించదు. తెలియకుండా ఒక బాధ, కొంచెం ఇబ్బంది, అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం డల్గా ఉండటం, కొంచెం సాడ్గా ఉండటం చూస్తారు. సాడ్ ఎందుకుంటారంటే కనుక మాకేదో ఈ బాధలు, అలానే కాకుండా మాకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి, ఇవి మా లైఫ్లో ఎన్ని రోజులు ఉంటాయి, పోతాయా లేవా, లేదంటే మాకు ఇంటి పరంగా ఇబ్బంది ఉంది అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇబ్బంది ఉంటుంది కదండి. అలా కొంచెం అది తీసుకుని మీరు కొంచెం బాధపడే అవకాశం అయితే ఉంటుంది. మిగతా అదంతా కూడా బాగుంటుందండి. అంటే 100% బాగుంటుందని మనం చెప్పలేం కానీ 80% అయితే బాగుంటుంది, బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది కొంచెం తొలగిపోతుంది. పట్టిందల్లా కొంచెం బంగారంలాగా మారేలాగా అవకాశం ఉంటుంది. ఉద్యోగాలలో మంచి పురోగతి ఉంటుందండి. ఉద్యోగాల పరంగా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుంది. మంచి పేరు ప్రతిష్టత సంపాదించుకుంటారు, అక్కడ గౌరవాన్ని దక్కించుకుంటారు. అలానే ఏంటంటే కనుక వ్యాపారం చేసే దగ్గర కూడా అండి వ్యాపారం సాగుతుంది, నష్టాలు ఏముండవు, లాభాలే ఉంటాయి. అలానే మరీ ఓవర్ లాభాలు ఏముండవు, మధ్య రకంగా లాభాలు ఉంటాయి అన్నమాట. విద్యార్థుల పరంగా కూడా బాగుంటుంది. అంత అంటే కనుక మనం శుక్రవారంతో పోలిస్తే శనివారం అంతంత మాత్రం అయితే ఉంటుంది, కొంచెం బాగానే ఉంటుందండి. కాబట్టి ఏంటంటే శనివారం కూడా మీకు బాగానే కలిసి వస్తుంది, ఇక్కడ ఏ ఇబ్బంది లేదు. ఇక ఆ తర్వాత 9వ తేదీ ఆదివారం. ఆదివారం ఏంటంటే కనుక ఎక్కువగా రెస్ట్ తీసుకోవటం, రెస్ట్ మూడ్లో ఉండటం, కొంచెం ఏంటంటే కనుక దూర ప్రయాణాలు చేయటం, అలానే బంధువుల ఇంటికి వెళ్ళటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక కొత్త పరిచయాలు ఏర్పడటం, ఆ పరిచయాల వల్ల ఏంటంటే కనుక లాభం కలగటం, అలానే కాకుండా కొంచెం అంటే ఫ్యామిలీకి అంటే మీరు సమయం కేటాయించటం, పిల్లలతో ఏంటంటే కనుక సరదాగా గడపటం, ఫ్రెండ్స్కి కూడా ఏంటంటే కనుక ఇలా అంటే మీరు డిన్నర్కి వెళ్ళటం ఇలాంటివి చేస్తారనమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక ఇలా మీకు బాగానే ఉంటుంది, ఈరోజు కొంచెం ఆనందంగా ఉంటుంది. అలానే కాకుండా ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారు, ఫ్యామిలీతో ఎక్కువగా గడిపే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. చిన్న చిన్న పార్టీ ఫంక్షన్స్లో పాల్గొనే అవకాశం అయితే ఉంటుంది. ఈ రోజంతా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. కొంచెం రెస్ట్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులు చేయాలనుకుంటారు కానీ చేయలేకపోతారు. ఇతరుల సహాయ సహకారాలు మీకు ఎప్పుడూ ఉంటూ ఉంటాయి. ఫ్యామిలీ సపోర్ట్ అయితే సూపర్గా ఉంది. అలానే మీకుండే కొంచెం అనారోగ్యం అనేది తొలగిపోతుంది, కొంచెం ఆరోగ్యంగా ఉంటారు, కొంచెం హెల్తీగానే ఉంటారని ఒక రకంగా చెప్పొచ్చు. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అండి, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఈ 3 రోజులు కూడా ఇలా ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక మీకుండే కొంచెం ఇబ్బంది అండి, ఈ 3 రోజులు కూడా సమయానికి డబ్బు అనేది చేతికండదు, అదందక ఏంటంటే కొంచెం ఇబ్బంది పడిపోతారు. అలానే మీకు ఏంటంటే జీతాలు పెరిగే అవకాశం ఉంటుందని చెప్పాం కదా. అలానే కాకుండా ఏంటంటే కనుక ప్రమోషన్స్ అంటే వాటి నుంచి మీకు ఏంటంటే కనుక చర్చ ఉంటుంది, కానీ అవి వస్తాయని మనం చెప్పలేము. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కోర్టు కేసుల పరంగా బాగుంటుంది, లాభదాయకంగా ఉంటుంది. కోర్టు కేసులు మీకు అనుకూలించే అవకాశం అయితే ఉంటుంది. శత్రువులు మిత్రులుగా మారుతారు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాలలో బాగా రాణించగలుగుతారు. మధ్యవర్తిత్వం పనికిరాదు. షూరిటీ సంతకాలు చేస్తే దారుణంగా మోసపోయే అవకాశం అయితే ఉంటుంది. వాటికి కొంచెం దూరంగా ఉండండి. ఇవి మీకు ఇలా ఉండబోతుందన్నమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే బాగుంటుందండి. ఒక 80% బాగుంటుంది, 20% బాగాలేదు. కానీ అనుకూలత మాత్రం ఖచ్చితంగా ఉంది. సపోర్ట్ అనేది ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్ది కానీ ఫ్యామిలీది కానీ ఎక్కువగా సపోర్ట్ ఉంటుందని చెప్పొచ్చు. ఇక మనం చూసుకున్నట్టయితే మీకు నరదిష్టి అధికంగా ఉంటుందండి. నరదిష్టి వల్ల ఏంటంటే మీరు చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఇప్పుడు చెప్పి పరిహారం చేయండి. ఇది కూడా మీరు ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే 8వ తేదీ 9వ తేదీ చేయండి. ఖచ్చితంగా ఫలితం వస్తుందా అండి అంటే కనుక ఫలితాన్ని అయితే చూడగలుగుతారు. ఎంతో కొంత ఖచ్చితంగా వస్తుందని మనమైతే చెప్పలేమండి. అంటే మీ రాశిని బట్టి మీరు ఈ విధంగా చేయటం వల్ల అయితే ఫలితం ఉంటుంది. అంటే ఇప్పుడు ఎలా అంటే కనుక మనకు 100% అనుకోండి, అందులో మీరు 70% ఫలితం అయితే పొందగలుగుతారు. ఒక్కసారికి ఏం ఫలితం మీకు 100% ఏం రాదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వస్తుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఆవాలు మన ఇంట్లలో ఉంటాయి కదండి, నార్మల్గా మనం వంటల్లో వాడతాం కదా, ఆవాలని ఒక టీ స్పూన్ అని తీసుకుని తల చుట్టూతో 11 సార్లు తిప్పి ఆవాలను ఏంటంటే కనుక ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. అలా పడేయటం వల్ల ఏంటంటే కనుక నరదిష్టి నుంచి మీకు విముక్తి కలిగే అవకాశం ఉంటుంది. నరదిష్టి ఏంటంటే కనుక పటాపంచలు అయిపోతుంది. మీకు అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోయి మీరు పట్టిందల్లా బంగారం లాగా మారే అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోయే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. నరదిష్టిని తొలగించుకోవటానికి మేషరాశి వారికి మాత్రం బ్రహ్మాండంగా ఉపయోగపడే పరిహారం ఈ యొక్క ఆవాల పరిహారం. అంటే మీ రాశికి తగ్గట్టుగా ఇది ఏంటంటే కనుక సిద్ధిస్తుంది, మంచి అంటే ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. నరదిష్టి ఎంతో కొంత పోతుంది. తప్పనిసరిగా అయితే మీరు రిజల్ట్ పొందే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రయత్నం చేసుకుని చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి.